హాయ్, హలో, నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడలో అండి ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి పాయకాపురం అండి. నూజివీడులో నేషనల్ హైవేకి పక్కనే ఉంటుంది అనమాట ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. మీరు వీడియోలో చూడొచ్చండి, నేషనల్ హైవే పక్కనే మనకి అపార్ట్మెంట్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఎస్ఎఫ్టీ చూసుకుంటే అండి పదిహేను వందల పదిహేను ఎస్ఎఫ్టీ. అండ్ వేస్టేజ్ చూసుకుంటే మనకి యాభై మూడు గజాలు అయితే ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకి BankAuction అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదు అండి. మనకి ఇరవై ఆరున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే ఇరవై ఆరు లక్షల యాభై వేలు అండి. ఇది ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.